ప్రముఖ సైకాలజిస్ట్, మోటివేషన్ స్పీకర్, న్యాయవాది అయినటువంటి సత్య హ్యూమన్ రైట్స్ అడ్వకేసీ అడ్వైజరీ వారు తమ యొక్క వ్యక్తిత్వ వికాస అభివృద్ధిని ఎలా చేసుకోవాలి అని విద్యార్థులకు ఒక సెషన్ నిర్వహించారు.
నూతన సంవత్సర వేడుకలను జరుపుకుంటున్న తరుణంలో ప్రముఖ సైకాలజిస్ట్, మోటివేషన్ స్పీకర్, న్యాయవాది అయిన సత్య హ్యూమన్ రైట్స్ అడ్వకేసీ అడ్వైజరీ వారు తమ యొక్క వ్యక్తిత్వ వికాస అభివృద్ధిని ఎలా చేసుకోవాలి అని విద్యార్థులకు సెషన్ నిర్వహించారు. ఈ సెషన్లో self confidence, self motivation, women protection, child protection, educational rights మరియు తల్లిదండ్రుల సమస్యలకు సమాధానాలు, ఉపాధ్యాయుల యొక్క సలహాలు, సూచనలను వివరిస్తూ స్కూల్ విద్యార్థులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సత్య హ్యూమన్ రైట్స్ కరీం బాబా, human rights organising officer Pragath, Hanamkonda జిల్లా హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు, స్కూల్ ప్రిన్సిపల్ కృష్ణకుమారి, సునీల్ మరియు విద్యార్థి బృందం పాల్గొన్నారు.